మామూలుగా ఏదో ఒక పచ్చడి లేకుండా మన భోజనము పూర్తి కాదు. బయట హోటల్లో భోంచేసినప్పుడు కూడా ఏదో ఒక చట్నీ వడ్డించడం మనం చూస్తూనే ఉంటాం. మన ఆహారపు అలవాట్లలో చట్నీకి ఉండే ప్రాధాన్యత అదే మరి. రోజు మనం ఏదో ఒక పచ్చడి తిన్నంత అయితే నోటికి రుచి ఇతువు వస్తుందని మన పెద్దలు చెబుతారు. మరి అలాంటి చట్నీని తయారు చేసుకోవడం మనం ఏం ఉపయోగిస్తాం? మిక్సీ లేదా గ్రైండర్ను ఉపయోగిస్తాం. సులభంగా చట్నీ చేయడం పూర్తవుతుంది కాబట్టి అందరూ మనము వీటిపైన ఆధారపడుతున్నాం. అదే సమయంలో రోట్లో రుబ్బుకున్న పచ్చడి అందించే రుచిని ఇది అంది అందించలేదని కూడా అంటున్నారు మన పెద్దవాళ్ళు. మరి మిక్సీలో రుబ్బుకున్న పచ్చడి కంటే రోట్లో వేసుకున్న పచ్చడి ఎందుకంత రుచి వస్తుంది? దానివల్ల మన ఆరోగ్యానికి చేకూరే ప్రయోజనాలు ఏంటి తెలుసుకుందాము. ఇడ్లీ, దోశ, వడ వంటి టిఫిన్స్లోకే కాదు, భోజనంలోకి వివిధ రకాల పచ్చళ్ళను తినడం మనలో చాలామందికి అలవాటు. అయితే మిక్సీ, గ్రైండర్ వంటి గ్యాడ్జెట్స్ వచ్చాక ఆ పని మరింత తేలికైంది. కానీ ఇలాంటి ఎలక్ట్రానిక్స్ పరికరాల్లో రుబ్బుకున్న పచ్చళ్ళలో కంటే రోట్లో నూరుకున్న పచ్చళ్ళలోనే ఎక్కువ పోషకాలు ఉంటున్న ఉంటాయి అంటున్నారు. మన భారతీయ పాకశాస్త్రంలో పచ్చళ్ళది ప్రత్యేక స్థానం. మసాలాలు, ఫైబర్, ఫైటోన్యూట్రియంట్స్ వంటి పోషకాలు వీటి ద్వారా మన శరీరానికి అందుతాయి. అందుకే వారానికి కనీసం మూడుసార్లు ఏదో ఒక పచ్చడి ఆహారంలో భాగంగా తీసుకోవడం మంచిది. ఇక చట్నీ చేసే క్రమంలో వీటిలో వాడే పదార్థాలు పచ్చడి బండతో ముక్కలు ముక్కలు చేయడం వల్ల వాటిలోని సూక్ష్మ పోషకాలు బయటకు విడుదలై చట్నీని తినడం వల్ల అవన్నీ మన శరీరంలోకి బాగా ఉపయోగపడతాయి. చాలామంది చట్నీ అనగానే మిక్సీ గ్రైండర్లో రుబ్బే చేసేస్తుంటారు. త్వరగా పూర్తి పని పూర్తవడంతో పాటు ఎలాంటి అసౌకర్యం లేకుండా సులభంగా చట్నీ చేయొచ్చని భావిస్తాము. నిజానికి ఇలా మిక్సీలో చట్నీ చేయడం వల్ల వాటిలోని కొన్ని పోషకాలు నశించే అవకాశం ఉంది. అది ఎలాగంటే మనం పచ్చడి కోసం వాడే పదార్థాలలో కొన్ని సూక్ష్మ పోషకాలు వేడిని తట్టుకోలేవు. కాబట్టి మిక్సీ గ్రైండర్లో పచ్చడి చేసే క్రమంలో ఉత్పత్తి అయ్యే వేడి వల్ల ఇవన్నీ నశించిపోతాయి. అదే రోట్లో రుబ్బుకునే పచ్చళ్ళ కోసం పచ్చడి బండను ఉపయోగిస్తాం కాబట్టి ఇది విష్ణు ఉష్ణ నిరోధకం కాబట్టి పచ్చడి క్రమంలో వేడి పుట్టకుండా అందులోని పోషకాలన్నీ అలాగే నిక్షిప్తమై ఉంటాయి. ఇలా రోట్లో చేసే పచ్చడి వల్ల ఆయా పదార్థాలను సుగుణాలన్నీ మన శరీరానికి అందుతాయి. అలాగే చక్కటి రుచిని ఆస్వాదించవచ్చు. అజీర్తి వంటి అజీర్తి వంటి జీర్ణ సంబంధిత సమస్యలతో బాధపడే వారికి కొన్ని రకాల రోటి పచ్చళ్ళు మంచివి. ఎందుకంటే ఇవి జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. మనం సాధారణంగా చట్నీ కోసం ఉపయోగించే కొబ్బరి, పల్లి, నువ్వులు, అల్లం, వెల్లుల్లి, ఆకుకూరలు, కాయగూరలు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా లభిస్తాయి. అలాగే ఇందులో మంచి కొవ్వులు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇన్సులిన్ సెన్సిటివ్ పెరుగు మెరుగుపడుతుంది. తద్వారా శరీరంలోని కణాలు రక్తంలోని గ్లూకోజ్ను మరింత సమర్థంగా ఉపయోగించుకుంటాయి. అయితే వీటిలో ఉప్పు కారాలు తగ్గించి వేస్తూ మితంగా తీసుకోవడం మంచిది. కాబట్టి ఈ రోజు నుంచి రోజు రోటి పచ్చళ్ళనే వాడదాము.